Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. అమరావతి కోసం, అమరావతి రాజధానిగా అనుకున్న దగ్గర నుంచి దాదాపుగా ఇప్పటివరకు 53,000 ఎకరాల పైచిలుకు భూసేకరణ చేసింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో. గతంలోనే 53,000 ఎకరాలు భూసేకరణ చేశారు. దాంట్లో దాదాపుగా 33,000 ఎకరాలని రైతుల నుంచి, 27 గ్రామాలకు చెందిన రైతుల నుంచి సేకరించారు. మొత్తం మీద 53,000 ఎకరాలని భూసేకరణ జరిపింది. అందులో దాదాపుగా 1,500 ఎకరాల్లో రైల్వే స్టేషన్, ఒక 3-4 వేల ఎకరాల్లో ఎయిర్పోర్టు, ఇంకో కొన్ని వందల ఎకరాల్లో బస్టాండు, ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. సో అమరావతిలో వీళ్ళు సేకరించిన ఈ మొత్తం భూమి కూడా రకరకాల వాటికి కేటాయింపులు జరిగినాయి. ఒకసారి మనం ఆ కేటాయింపులు పరిశీలిస్తే కనుక దీంట్లో among the new beneficiaries are the income tax department. Income tax డిపార్ట్మెంట్కి 2 ఎకరాలు, గ్రామీణ బ్యాంక్ 2 ఎకరాలు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 0.4 ఎకర్, సబ్సిడీ ఇంటెలిజెన్స్ బ్యూరోకి 0.5 ఎకర్, బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్కి 0.5 ఎకర్, బీజేపీ స్టేట్ ఆఫీస్కి 2 ఎకరాలు. Revisions were approved for allocations made earlier the Central Bureau of Investigation సిబిఐకి 2 ఎకరాలు, జియోలాజికల్ సర్వేకి 2 ఎకరాలు, ఇట్లా ఒక్కో దానికి ఇన్ని ఎకరాలు ఇచ్చుకుంటూ వెళ్ళారనమాట. సో ఇక్కడ థింగ్ ఏంటంటే రైల్వే స్టేషన్కి ఒక 10-15 ఎకరాలు ఇచ్చారంట. రైల్వే స్టేషన్కి దాదాపుగా అమరావతిలో కేటాయించింది 1,500 ఎకరాల ల్యాండ్. హైదరాబాద్ రైల్వే స్టేషన్ వచ్చేసి కేవలం 15 ఎకరాల్లో ఉంటుందంట. వైజాగ్ రైల్వే స్టేషన్ 8 ఎకరాలు, సారీ వైజాగ్ రైల్వే స్టేషన్ 13 ఎకరాలు, విజయవాడ రైల్వే స్టేషన్ అయితే కేవలం 8 ఎకరాల్లో మాత్రమే ఉంటుంది. మరి 1,500 ఎకరాల రైల్వే స్టేషన్ అంటే ఏం కట్టబోతున్నారు వీళ్ళు? రైలు లోపల అక్కడ ఏమన్నా ఏరోప్లేన్లు అవి కూడా వచ్చి ఆగుతాయి అంటే అర్థం కాని పరిస్థితి. ఇలా అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వందల వేల ఎకరాలు వీళ్ళు ఇప్పటివరకు రైతుల నుంచి కావచ్చు, ప్రజల నుంచి కావచ్చు సేకరించారు. తక్కువ రేటుకి సేకరించారు. అక్కడ పెద్ద ఎత్తున మాఫియా జరుగుతుంది అని గతంలో ఎంతోమంది ఆరోపించారు, గతంలో ఎంతోమంది కొట్లాడారు. అసలు అవసరం ఉన్నా లేకపోయినా ఒక రాష్ట్ర రాజధాని కోసం దాదాపుగా 70-80 వేల ఎకరాలు సేకరించడం ఏంటండి? దేనికి అసలు అంత భూమి ఏం చేసుకుంటారు? హైదరాబాద్ మొత్తం కలిపినా అంత ఉండదు కదా, మరి ఏం చేద్దామని ఏందో అర్థం కాని పరిస్థితి. అయితే గతంలో 40,000 ఎకరాలు భూసేకరణ జరిగినప్పుడు రైతుల పక్షాన్ని నిలబడి రైతుల కోసం పోరాటం చేసిన వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ కూడా ఒకళ్ళు ఉన్నారు. ఆ టైంలో కొంత ఆయన ఈ భూసేకరణకి అడ్డు చెప్పారు. ఆ తాడేపూడి ఆ రైతులతో వెళ్ళి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు. అక్కడ వాళ్ళకి సంఘీభావం తెలిపారు. భూముల జోలికి ఎవరొచ్చినా, అక్రమంగా భూములు ఎవరు లాక్కున్నా ఊరుకోనని చెప్పి వార్నింగ్ ఇచ్చి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అయిపోయింది, అక్కడితో కథ ముగిసింది, సీన్ అయిపోయింది. తర్వాత పవన్ జనసేన మన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఆయన 5 ఏళ్ళు పరిపాలించి ఆయన 3 రాజధానులు అన్నాడు. మొత్తం టాపిక్ అంతా డైవర్ట్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కూటమి వచ్చింది. మళ్ళీ అమరావతిని మేము రీస్టార్ట్ చేస్తాం, అమరావతి మళ్ళీ డెవలప్ చేస్తాం, అమరావతి మళ్ళీ బిల్డ్ చేస్తాం, ఆంధ్రలో రాజధానిగా అమరావతిని చేస్తాం, అమరావతి రీస్టార్ట్ చేస్తామని ప్రధాని మోడీని పిలిపించి మరోసారి శంకుస్థాపన చేశారు ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి కోసం.
ఇంతవరకు కూడా బాగానే ఉంది, ఇక్కడ వరకు కూడా బాగానే జరిగింది. ఇక్కడే మరో ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మరో 40,000 ఎకరాలు సేకరించాలని చెప్పి నిర్ణయించారంట కిందన క్యాబినెట్ భేటీలో. ఈ సమయంలో మరో 40,000 ఎకరాలు సేకరించాలి అనే ప్రపోజల్ పెట్టగానే ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ లేచి వెళ్ళిపోయారంట క్యాబినెట్ మీటింగ్లోంచి. అంటే దాదాపు ఇప్పటికే 60-70 వేల ఎకరాలు సేకరించారు, మరో 40,000 ఎకరాలు సేకరించడం ఏంటి, ప్రజలకు ఏం సమాధానం చెప్తామని ఇప్పటికే అన్ని విషయాల్లో అటు మహిళల భద్రత విషయంలో కావచ్చు, రాష్ట్రానికి అందించే శాంతి భద్రత విషయంలో కావచ్చు, మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, కొత్త పెట్టుబడుల విషయంలో కావచ్చు, రోడ్లు రవాణా విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో ఆరు గ్యారంటీల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో మనం ఫెయిల్ అవుతూ వచ్చాము. మరోసారి 40,000 ఎకరాలు కావాలి అని చెప్పి మరోసారి కనుక మనం భూసేకరణ కోసం నోటిఫికేషన్ విడుదల చేస్తే ఖచ్చితంగా ప్రజల నుంచి తీవ్రమైన తట్టుకోలేనంత వ్యతిరేకత వస్తుంది, ఇది మనకు వద్దు అని చెప్పి అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ లేచి వెళ్ళిపోయారంట. అయితే ఏమన్నా ఉంటే పర్సనల్గా చెప్పాలి, కానీ అలా మీటింగ్ మధ్యలో దట్టు ఒక క్యాబినెట్ మీటింగ్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి అలా లేచి వెళ్ళిపోవటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి టీడీపీ మంత్రులు కావచ్చు వీళ్ళంతా చాలాసేపు అక్కడ డిస్కషన్ జరిగిందంట. ఒకటే మాట తర్వాత చంద్రబాబు నాయుడుతో కూడా పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంటంటే, మరోసారి 40,000 ఎకరాలు కాదు కదా, కనీసం ఒక 100 ఎకరాలు మరోసారి భూసేకరణ కోసం నోటిఫికేషన్ జారీ చేసినా ఖచ్చితంగా అమరావతిలోనే కాదు రాష్ట్రం మొత్తంలో మనం ఒక ద్రోహులుగా మిగిలిపోతాం. గతంలో 5 సంవత్సరాల పాటు అన్నీ టెంపరరీ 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 కట్టుకుంటూ వచ్చారు, అప్పుడు ఏది నిలబడలేదు, అంతా టెంపరరీ అయింది. మరోసారి కూడా మీరు ఇట్లా ఇంకా ఇప్పటికే మనం వచ్చేసి ఒక సంవత్సరం దాటిపోయింది, ఇప్పటివరకు అమరావతిలో ఎటువంటి పనులు పూర్తి కాలేదు, పనులు ప్రారంభమే కాలేదు. ఇంకా భూసేకరణ కోసం కావచ్చు, నోటిఫికేషన్ల కోసం కావచ్చు, డిపిఆర్ల కోసం కావచ్చు, రకరకాల వాటి విషయాలు రకరకాలుగా ఇంకా ఆలస్యం అవుతూనే ఉంది. ఇదే కొనసాగితే, ఇలానే కొనసాగితే ఇంకా ఆలస్యం చేసుకుంటూ మరోసారి భూసేకరణ కోసం నోటిఫికేషన్ చేసుకుంటూ దాంట్లో మళ్ళీ కోర్టు కేసులు పడుకుంటూ ఇంకా లేట్ అవ్వకుంటూ ఈసారి కూడా ఈ 5 ఏళ్ళు కూడా అమరావతి పూర్తి చేయకుండా మనం అట్లానే టైంపాస్ కనుక చేస్తే ప్రజలు జన్మలో మరోసారి మనకు ఓటేయరు, మరోసారి మనకి పట్టం కట్టరు. ఖచ్చితంగా ఈ 40,000 ఎకరాల భూసేకరణ ఏదైతే ఉందో దాన్ని మానుకొని అర్జెంటుగా అమరావతి నిర్మాణం మొదలు పెట్టకపోతే ప్రజల ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుందని పవన్ కళ్యాణ్ గట్టిగా హెచ్చరించి ఆ సమావేశం నుంచి లేచి వెళ్ళిపోయారంట. మరి ఆ తర్వాత అసలు కథ స్టార్ట్ అవుతుంది. మరి దాన్ని చంద్రబాబు నాయుడు ఒక మంచి ఒపీనియన్గా తీసుకుంటారా, లేదు అలా మధ్యలో లేచి వెళ్ళిపోవటం ఏంటి అని ఆయన ఇగో దెబ్బతిని జనసేన టీడీపీ మధ్య దూరం పెరుగుతుందని టీడీపీ జనసేన కార్యకర్తలు మంత్రులందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ ఒక రకంగా ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ చేసిన సూచనలు చాలా అద్భుతమైన సూచనలు. ఎందుకంటే గతంలో కూడా 5 సంవత్సరాలు అన్నీ టెంపరీ బిల్డింగ్లు కట్టుకుంటూ వచ్చారు, కాలయాపన చేశారు. ఈసారి కూడా అదే విధంగా టెంపరీ కట్టుకుంటా కానీ కాలయాపన చేస్తూ వస్తే మరోసారి ఎలక్షన్స్ వచ్చే టైంకి ఏమని ప్రజల ముందుకు వెళ్తాం, ఏమని ఓట్లు అడుగుతాం? ఓ పక్కన చూస్తే జగన్ జనాల్లోకి దూసుకెళ్తున్నాడు, ఏ సమస్యలున్నా ప్రతిదానికి జగన్ దగ్గరికే ప్రజలందరూ వెళ్తున్నారు. ఇప్పటికే మనం జనాలకి దూరం అయ్యాం. ఈ సమయంలో మరోసారి 40,000 ఎకరాల సేకరణ కోసం మరోసారి నోటిఫికేషన్ ఇస్తే ఖచ్చితంగా జనాల ముందు మనం కామెడియన్స్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మార్చుకోవాలని పవన్ కళ్యాణ్ చెప్పింది అయితే మంచిదే. మరి పవన్ కళ్యాణ్ చెప్పిన ఈ సూచనని చంద్రబాబు నాయుడు స్వీకరిస్తారా, నాకు ఆయన చెప్పేది ఏంట్లే అనుకుంటారా అనేది చూడాలి.